Thank you, thank you so much. అరే బాబు, మీరేంటి ఎంత గొడవ చేస్తున్నారు? పోనీ మిమ్మల్ని ఏమన్నా అన్నామంటే శివం భజే అన్నారు, మనం ఏమనడానికి లేదు. అన్ని రకాల కుర్రాళ్ళు ఉన్నారు ఇక్కడ. మన బాయ్స్ సినిమాలో తమనన్న లాంటి శిల్ప కుర్రాళ్ళు ఉన్నారు ఇక్కడ. అనిల్ రావిపూడి అన్న క్రియేట్ చేసే కామెడీ కంటే ఎక్కువ క్రియేట్ చేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. తమనన్న యాక్చువల్ గా తెలుసు కదా, డప్పు ఎలా వాయిస్తాడు, అలాగే మొత్తం ఆర్ఆర్ కొట్టేటప్పుడు దానికంటే ఎక్కువ వాయిస్తున్నారు యాంకర్కి మీరు దాని నుంచి. అలా వాళ్ళు ఉన్నారు. మన రాజుగారి గదిలో అశ్విన్ అన్న కంటే భయంకరమైన వాళ్ళు ఉన్నారు ఇంకా ఇక్కడ కుర్రాళ్ళు, తెలుస్తుంది మిమ్మల్ని అందరూ చూస్తుంటే. సరే, మీరంతా మా ఈ సినిమా చూడండి. ఈ రోజు మాకు ఇక్కడికి ఎవరైతే ఈ సినిమాని గెస్ట్లు వచ్చారో, నాకు తెలిసి ఇండస్ట్రీలో చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా మనకి రీసెంట్ టైమ్స్ లో ఎక్కడ చూసినా గెస్ట్లు వీళ్ళ ముగ్గురు కనపడుతున్నారు. మీరు గమనించడం లేదు. అనిల్ రావిపూడి అన్న, విశ్వక్సేన్ అన్న, తమనన్న వీళ్ళే వస్తున్నారు. కాబట్టి ఒక పక్క బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టే డైరెక్టరు, ఇంకో పక్క బాక్స్ ని బద్దలు కొట్టే మ్యూజిక్ డైరెక్టరు, ఇంకో పక్క వాళ్ళిద్దరు కాంబినేషన్ లో నేను ఎందుకు చేయకూడదు అనుకునే హీరో మన విశ్వక్సేన్ గారు, అందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ ముగ్గురికి thank you. మా అశ్విన్ అన్న మమ్మల్ని అందరినీ సీసీఐ ద్వారా ఎంతో ఎంటర్టైన్ చేశాడు. అలాగే బేసిక్ గా ఇండస్ట్రీలో హీరోల మధ్య కాంపిటీషన్ ఎక్కువ ఉంటది, ఒక్కొక్కరు ఒక్కొక్క జోనర్ ఎత్తుక్కుంటూ ఉంటారు. అలాగే అశ్విన్ అన్న కూడా తనకు ఒక జోనర్ క్రియేట్ చేసుకుని ఆయన చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ ఆయన్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా శివం భజే సినిమాలో కామెడీ, థ్రిల్లే కాదు కామెడీ ఉంటుంది, అలాగే డివోషనల్ మూమెంట్స్ ఉంటాయి, అలాగే మీకు కావాల్సిన ఫైట్స్ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఈ సినిమా మీరు కంప్లీట్ గా థియేటర్ లో చూసి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక మంచి సినిమా చూసే ఉన్న ఫీల్ తో బయటకు వస్తారు. మీ టికెట్ ఖచ్చితంగా ఈ సినిమా న్యాయం చేస్తుంది. Thank you so much.
Thank you Aadi గారు, thank you so much.